పొగాకు రైతులకు బ్యాడ్ న్యూస్ అని చెప్పాలండి. పొగాకు రైతులకైతే ఈ సంవత్సరం పంట అమ్ముకోవడానికి పెద్ద కష్టం వచ్చిందని చెప్పాలి. పొగాకు రైతులకు బర్లీ బండ అంటూ ఒక అప్డేట్ ఇచ్చారు. గతేడాది క్వింటాల్కి 15,000 రూపాయలు పలికిన రకాలు ఇప్పుడు అన్నీ 3,000 కూడా కొనేవాళ్ళు కరువు లేరు. పెట్టుబడి వచ్చేలా లేదని రైతులైతే ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారండి. బర్లీ పొగాకు సాగు చేసిన రైతుకి ఈసారి కౌలు కూడా వచ్చే అవకాశం కనిపించడం లేదని రైతులైతే గగ్గోలు పెడతా ఉన్నారు. గతేడాది కింటా పొగాకు అయితే 15,000 రూపాయలు ధర పలకడంతో ఈసారి కర్నూలు నుంచి, కృష్ణా జిల్లా నుంచి రైతులు వైట్ అండ్ బ్లాక్ బర్రీ రకాన్ని వేశారు. సాగు చేయండి, మేమొచ్చి కొంటామని చెప్పి అభయమించిన పొగాకు సంస్థలు తీరా పంట చేతికి వచ్చే సమయానికి ముఖం చాటేశాయండి. ముఖ్యంగా ఉమ్మడి ప్రకాశం, గుంటూరు జిల్లాల్లో బ్లాక్ బర్రీ పొగాకు అడిగే నాదుడే లేకుండా పోయారు. రైతుకు 2,500 నుంచి 3,000కు దళారులకు విక్రయిస్తున్నారండి. 2,500 నుంచి 3,000కే రైతులు దళారులకు విక్రయిస్తూ ఉన్నారు. అయితే కౌలు తీసుకుని మరీ పొగాకు చేసిన రైతులైతే చాలా బాధపడుతూ ఉన్నారు. నెల్లూరు, పశ్చిమ గోదావరి జిల్లాలో పండించిన వర్జీనియా గోదావరి జిల్లాలో పొగాకు బోర్డు నియంత్రణ అయితే ఉంటుంది. నాటు పొగాకుగా పిలిచే వైట్ అండ్ బ్లాక్ బర్రీ రకానికి నియంత్రణ ఉండదండి. ప్రైవేటు సంస్థలు రైతులతో ఒప్పందం చేసుకొని విత్తనాలు ఇచ్చి సాగు చేయిస్తాయన్నమాట. ఉమ్మడి గుంటూరు, ప్రకాశం, కర్నూలు జిల్లాల్లో నేలల్లో బ్లాక్ బర్రీ, ఎర్ర నేలల్లో వైట్ బర్రీ సాగు చేస్తారు. గత ఏడాది ధర చూసినటువంటి రైతులు అబ్బాంగా రేటు వస్తుందిలే అని చెప్పేసి విపరీతంగా పండించినట్టున్నారు. రైతులు భూమి కౌలుకు తీసుకొని మరీ పొగాకు వేశారండి. ఈ ఏడాది సుమారు 4 లక్షల ఎకరాల్లో పొగాకు చేసినట్లు అంచనాగా ఉంది. దీంతో గత ఏడాది కంటే ఈసారి 50% మేర ఉత్పత్తి పెరిగింది. అంతకంత ఉత్పత్తి పెరిగిందని చెప్తున్నారు. ఆ విధంగా కంపెనీలు కూడా అంచనా వేస్తున్నాయి. కానీ మొత్తానికైతే గిట్టుబాటు ధర వచ్చే అవకాశం కనపడలేదు. ఇంకో విషయం ఏంటంటే మిరపకు ధర రావడం లేదనే ఉద్దేశంతో రైతులు పొగాకుపై దృష్టి పెట్టి ఎకరాకు 1,50,000 ఖర్చు పెట్టి పంట వేశారండి. పర్చూరు ప్రాంతంలో ఎకరాకు 40,000 కౌలు చెల్లిస్తూ కూడా ఆ భూమిలో బర్లీ పొగాకు సాగు చేశారు. వైట్ బర్లీ పొగాకు ప్రస్తుతం 15,000 పలుకుతున్న తమకు ఎక్కువగా ఉందంటూ, తేమ ఎక్కువగా ఉందంటూ కొనుగోలుదారులు తిరస్కరిస్తూ ఉన్నారు. ఈ ఏడాది 32 ఎకరాల్లో వైట్ బర్లీ వేసా ఎకరాకు 10,000 కూడా మిగిలే పరిస్థితి లేదంటూ ఒక రైతు, నందికొట్కూరుకు సంబంధించిన రైతు ఆవేదన వ్యక్తం చేశారండి.
బ్లాక్బెర్రీ రైతుల పరిస్థితి మరీ దారుణంగా ఉంది. ఎకరాకు 1,40,000 పెట్టుబడి పెట్టాను. విత్తనాలు ఇచ్చిన సంస్థ ప్రతినిధులు అసలు కనపడడం లేదు. ఇక్కడ ఎక్కడ విక్రయించాలో తెలియడం లేదంటూ పర్చూరుకు చెందిన ఒక రైతు కూడా ఆవేదన వెల్లడించారు. నాణ్యమైన పొగాకే క్వింటాకు 6,500 పలుకుతుందని రైతులు వివరిస్తూ ఉన్నారు. ప్రభుత్వం కంపెనీలతో చర్చించి గిట్టుబాటు ధరలకు కొనుగోలు చేసేలా చూడాలని రైతులైతే కోరుకుంటున్నారండి. మరి చూద్దాం, ఈ యొక్క పొగాకు రైతుల విషయంలో గిట్టుబాటు ధర విషయంలో ముందు ముందు ప్రభుత్వం ఎలాంటి చర్య తీసుకుంటుందో చూడాలి.